జై జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, సిరులను అనుగ్రహించే వ్రతం ధనుర్మాస వ్రతం అని మన పెద్దలు చాలా అందంగా కీర్తిస్తారు. మనందరినీ ఉద్ధరించడానికి అవతరించిన తల్లి గోదాదేవి. అయితే దీనికి ఒక కారణం ఉంది సుమా. భగవంతుడు ఎత్తిన అవతారాలు ఎన్నో ఉన్నాయి కదా. వీటిలో ప్రత్యక్షంగా మనకి బాగా ఇష్టపడేటటువంటి అవతారం ఏది? భగవంతుడి అంటే అవతారాల్లో కూడా ప్రత్యక్ష అవతారాలు కొన్ని, తానే స్వయంగా దిగి వచ్చిన అవతారాలు కొన్ని, తన అంశని లోకానికి పంపించిన అవతారాలు కొన్ని అని అంటారు. ప్రత్యక్షంగా భగవంతుడే స్వయంగా దిగి వచ్చిన అవతారాలు మనకి రామావతారం, కృష్ణావతారం. అయితే రాముడికి కృష్ణయ్యకి మళ్ళీ తేడా ఉందండోయ్. రామచంద్రుడి అవతారానికి ఆచరణే మూలం, కృష్ణుడి అవతారానికి ఉపదేశం ప్రధానంగా చెప్తారు. అయితే కృష్ణావతారంలో గోప బాలికలు చిన్నప్పుడు సహజంగా పిల్లలు, ఆడపిల్లలేంటి మగపిల్లలేంటి సరదాగా ఆడుతూ పాడుతూ తిరుగుతారు. పెద్ద అయిన తర్వాత అలా ఉండనివ్వరు కదండి. మరి కృష్ణ పరమాత్మ నుంచి గోపికల్ని దూరంగా ఉంచారు ఆనాటి పెద్దలు, నందగోకులంలో ఉండే గోప వృద్ధులు. అందుకని కృష్ణయ్యకి ఈ గోపికలు ఎవరిని కనిపించకుండా ఆ గోప బాలికల్ని నేలమాళిగలో దాచిపెట్టారు. కృష్ణయ్యకి కోపం వచ్చింది. అహో ఇలాగా ఉండండి మీ పని చెప్తాను అని చెప్పి, సహజంగా మనిషికి ఎప్పుడు కష్టం వస్తుందో, ఎప్పుడు దుఃఖం వస్తుందో, ఎప్పుడు సంతోషం వస్తుందో మనిషికి తెలియదు. అది భగవంతుడి యొక్క ఆజ్ఞ ప్రకారం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి మనం స్వయంగా మన స్వయం కృతాపం కూడా కొంత ఉంటుంది. సహజంగా మనిషి ఒక ఆనందంగా ఉన్నాడు అని అంటే తాను ఆనందాన్ని క్రియేట్ చేసుకుంటాడు. కొంతమందికి సహజంగానే వచ్చి పడుతూ ఉంటుంది ఆనందం. అది కర్మలను బట్టి వస్తూ ఉంటుంది. ఇది కూడా వాడు చేసుకున్న కర్మలను బట్టి లభిస్తూ ఉంటుంది. అయితే మరి భగవంతుడి నుంచి గోపికలను దూరంగా ఉంచారు కదా, అందుకని కృష్ణ ఏం చేశాడు? అక్కడ వర్షాలు లేకుండా చేశాడు. వర్షాలు కురవకుండా చేశాడు. వర్షాలు కురిస్తేనే కదండి ఆవులు, వర్షాలు కురిస్తే ఏమవుతుంది? గడ్డి బాగా మొలుస్తుంది. గడ్డి బాగా మొలిస్తే ఆవు చక్కగా ఆ గడ్డి తింటుంది. తిని చక్కని పాలు ఇస్తుంది. పాలు ఇస్తే ఆ పాలతోటే కదండి గోపికలందరూ హాయిగా, గొల్లలందరూ హాయిగా జీవిస్తారు. కనుక ఇప్పుడు వర్షం లేకుండా చేశాడు మన కన్నయ్య. దాంతో పెద్దవాళ్ళందరూ స్వయంగా వచ్చి ఏం చెయ్యాలి అని చెప్పి కృష్ణయ్యని ఆశ్రయించారు. ఇదిగో కృష్ణయ్య వీళ్ళందరికీ చెప్పిన వ్రతం ధనుర్మాస వ్రత మహోత్సవం గురించి చక్కగా వాళ్ళందరినీ కూడా కృష్ణ పరమాత్మ ఒక వ్రతం చేయమన్నాడు. మన గోదాదేవి ఆచరించిందే ధనుర్మాస వ్రతం. అది ఇది అమ్మ ఆచరించిన వ్రతం ఎప్పుడు? ఇది కలియుగంలో ఆచరించిందే అమ్మ. కృష్ణ పరమాత్మ ఎప్పుడు చేయించాడు? ద్వాపర యుగంలో చేయించాడు. కనుక ఆ బాలికలందరినీ కలిపి, గోప బాలికలందరినీ కలిపి వాళ్ళ చేత వ్రతం చేయించి వర్షం చక్కగా కురిసేటట్టు చేయమని పెద్దలందరూ వేడుకున్నారు. అప్పుడు కృష్ణ పరమాత్మ గోపకన్యలతో, ఏమర్రా మీరంతా రేపు బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా కలిసికట్టుగా రండి, అప్పుడు మీకు ఈ వ్రతం ఏం చెయ్యాలి, వ్రతానికి కావాల్సిన సామగ్రి ఏంటి, వ్రతం చేస్తే కలిగే లాభాలు ఏంటో అవన్నీ చెప్తాను రండి అన్నాడు. వాళ్ళందరూ ఇంటికి వెళ్ళారు. కానీ నిద్ర పడితేనా కృష్ణ పరమాత్మనే తలుచుకుంటూ కృష్ణయ్య యొక్క అల్లరిని, కృష్ణయ్య యొక్క చిలిపి చేష్టలని తలుచుకుంటూ ఆ రాత్రి గడిపారు. వేకువజామునే లేచారు. ఒకరినొకరు మేల్కొ మేల్కొల్పుకుంటూ బ్రాహ్మీ ముహూర్తంలో కృష్ణ పరమాత్మను చేరి ఆ వ్రతాన్ని ఆచరించారు.
ఈ వ్రతమే మనకి ధనుర్మాస వ్రతం చేయడానికి దారి చూపించింది. ఈ విశేషాలన్నీ కూడా మన ఇగో మన విష్ణు చిత్తులు వారు ఉన్నారే, వారు గోదాదేవికి చెప్పారు. అప్పటి నుంచి అమ్మ కూడా ఆహా మనం కూడా ఇలా చేస్తే పోలే అనుకుని మన గోదాదేవి ధనుర్మాస వ్రతం చేయడానికి దారి చూపించింది ఈ మార్గం. ఇందుకు అనువైన కాలం ఏంటి? అనువైన కాలం హేమంత ఋతువులో వచ్చే మార్గశీర్ష మాసమే అని నిర్ణయించుకుంది బంగారు తల్లి. అమ్మ చేద్దాం అనుకుంది, వెంటనే మార్గశీర్ష మాసం వచ్చింది. మార్గశీర్షమా నీకు స్వాగతం, మార్గశీర్షమా సుస్వాగతం, చంద్రుడు నిండిన వెన్నెల రోజులకే సుస్వాగతం. ఏ మార్గశీర్ష మాసం ఎందుకు చేయాలి అంటే ఈ కాలం ఉత్తరాయణానికి సన్నిహితంగా ఉండే కాలం. మీ అందరికీ తెలుసు కదా, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, పన్నెండు మాసాలు, అందులో రెండు అయినాలు, ఒకటి ఉత్తరాయణం, రెండో దక్షిణాయనం కదా. నెలలో మళ్ళీ రెండు పక్షాలు, ఒకటి శుక్లపక్షం, రెండోది కృష్ణపక్షం. ఇవన్నీ మీకు తెలుసు. కనుక ఉత్తరాయణానికి సన్నిహితంగా ఉండే కాలం మనకి ఉత్తరాయణం దేవతలకి పగలు, దక్షిణాయనం రాత్రి. కాబట్టి ఉత్తరాయణానికి మార్గశీర్ష మాసం బ్రాహ్మీ ముహూర్తం అవుతుందన్నమాట. మనకి భగవద్గీతలో మూడో అధ్యాయం చూడండి, అందులో పదకొండో శ్లోకం చూడండి. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వా పరస్పరం భావయంతాః శ్రేయః పరమవాప్స్యదా. అందంగా కీర్తిస్తాడు కృష్ణ పరమాత్మ. అంటే దేవాన్ భావయతానేన తే దేవ భావయంతు వాహ, దేవతలు మేలుకొని ఉన్నప్పుడే కదా వాళ్ళను ఉద్దేశించి మనం కర్మలను మనం చేస్తే వాళ్ళ అనుగ్రహం మనకి లభిస్తుంది. అందుకే ఉత్తరాయణానికి బ్రాహ్మీ ముహూర్త కాలం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్త కాలం ఏది అంటే మార్గశీర్ష మాసం. పైగా కృష్ణ పరమాత్మ తానే స్వయంగా చెప్పుకున్నట్ట ఏమని భగవద్గీతలో, తాను మాసాలలో మార్గశీర్ష మాసాన్నని, మాసానాం మార్గశీర్షోహం. అంతేకాదు ఇది వైష్ణవ మాసం. ముఖ్యంగా కేశవాది ఉపవ్యూహాలలో మొదటివాడైన కేశవుడే ఈ మాసానికి అధిష్టాన దేవత. అందుకే ముందుగా ఆచమనం చేసేటప్పుడు కూడా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః ముందుగా నామాలు చెప్పేటప్పుడు కూడా మొట్టమొదటి నామం కేశవాయ నమః అని వస్తుంది. సరే, ఆచమనం చేసేటప్పుడు ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః అని కీర్తిస్తాం. భగవంతుడికి అర్చన చేసేటప్పుడు మొట్టమొదటి నామం ఏది? ఓం కేశవాయ నమః అంటారు. అంటే ఈ మాసానికి కేశవుడే అధిష్ఠా అధిష్టాత అంటారు. అయితే బ్రాహ్మీ ముహూర్తం సత్వగుణాన్ని కలిగిస్తుందిట. బాగా వినాలి. మన గోపికలందరూ కూడా కోరుకున్నది ఏంటి? సాత్విక ఫలాన్నే. వేదంలో కూడా ఎన్నో చెప్పబడి ఉన్నాయండి. మనలో మూడు గుణాలు ఉంటాయి కదండి, సాత్విక గుణం, రజోగుణం, తమో గుణం. రజోగుణం వల్ల కూడా కలిగే ఫలితాలు కొన్ని ఉన్నాయి, తమో గుణం వల్ల కలిగే ఫలితాలు కొన్ని ఉన్నాయి. సాత్విక ఫలితం అది అందరికీ శ్రేయస్కరంగా ఉంటుంది. మన గోపికలు కూడా సాత్విక ఫలాన్నే కో కోరుకున్నారు. ఇంతకన్నా అనుకూలమైనటువంటి కాలం మరొకటి లేదు. ఇంతటి మంచి కాలానికి శుక్లపక్షం కూడా తోడయ్యింది. అంటే చంద్రుల్లోని శుక్లపక్ష అంటే మనకు తెలుసు కదా, చంద్రుల్లో ఒక్కొక్క కళ పెరుగుతూ మనకి మంచి పూర్ణ చంద్రుడిగా శోభాయమానంగా వెన్నెల కురిపిస్తూ ఉంటాడు. మీకు తెలుసు కదా శుక్లపక్షం అంటే చంద్రుల్లోని హీనదశ పోయి నిండుగా కాంతులీనే రోజులు. మది నిరైందా నన్నాలాల్ అంటుంది మన అమ్మ గోదాదేవి. సరే, మార్గశీర్షం అంటున్నారు కదా, ఒకసారి చూడండి. మార్గం అంటే దారి లేదా ఉపాయం. శీర్షం అంటే ఈ శరీరంలో మనకి ఏది ప్రధానమైంది? శరీరంలో ఏది ప్రధానమైంది అంటే శిరస్సు ప్రధానమైంది. మార్గశీర్షం అంటే భగవంతుడు ప్రాప్తిని కలిగించేటటువంటి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని అందించేటటువంటి శ్రేష్టమైనటువంటి మార్గం. వింటున్నారా? వెరీ గుడ్, మీరు బాగా వింటారు. ఇంకా ధనస్సు అంటే ఏంటి అంటే ప్రణవం. ప్రణవం అంటే తెలుసు కదా మీకు, ఓంకారం. అది పరమాత్మ భగవంతుడి యొక్క ఉనికిని తెలియజేసే నాదం. నాదం సామవేద సారం. నాదంతో అంటే సంగీతంతో ధనుర్మాసంలో గోదాదేవి పాసురాలను గానం చేసి పరమాత్మను పొందింది మన అమ్మవారు. ధనుర్మాసం కేవలం వైష్ణవులకే కాదండోయ్, శైవులకు కూడా పవిత్రమైన మాసమే. శైవులు కూడా తిరువెంబావాయి ప్రబంధాన్ని ఈ కాలంలో అనుసంధానం చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, మన వాళ్ళు చెప్తారు, నీహార పరుషో లోక పృథివీ సస్యశాలిని జలాని అనుపభోగ్యాని సుభగో హవ్యవాహన.
వాల్మీకి మహర్షి రామాయణంలో అందంగా కీర్తిస్తూ హేమంత ఋతువులలో మంచు వల్ల శరీరాలు బిరిసెక్కిపోతాయి, భూమిపై పంటలు బాగా పండుతాయి, ఈ కాలంలో నీటి వాడకం తక్కువ, అగ్ని అంటే అందరికీ ఎంతో ప్రీతి. అంతేకాదు మరో విషయం చెప్పాడు మహర్షి. ఏమని? నవాగ్ర నవాగ్రయణ పూజాభి అభ్యర్చ్య పితృదేవతాః కృతాగ్ర కృతాగ్రయణకాః కృతాగ్రయణకాః కాలే సంతో విగత కల్మషాః. ఆగ్రయణ పూజ అని ఒక పూజ ఉందిటండి. నిత్యాగ్నిహోత్రులు అంటే వైదికులు ఆచరిస్తారు. కొత్తగా పంట చేతికి వచ్చాక ఆ పంటను భగవంతుడికి సమర్పించి కానీ తినరు. ఏదైనా అంతే, గ్రామాల్లో ఒక మంచి వాతావరణం ఉందండి. పొలాల్లో ఏది పండించినా అది ముందు భగవంతుడికి నివేదన చేస్తారు. అలాగే ఒకప్పుడు మన అమ్మమ్మలు, పెద్దమ్మలు, నాయనమ్మలు, మన అమ్మ అమ్మ అందరూ కూడా అప్పట్లో పొయ్యి ఉండేది కదా. ఏది చేసినా ముందుగా ముందుగా అగ్నిదేవుడికి ఆ చేసిన పదార్థాన్ని నైవేద్యం పెట్టేవారు. ఇది ఒక భ భగవంతుడికి మనకి ఒక అద్భుతమైన రిలేషన్ ఉందండి. అది తెంచుకుంటే తెగిపోయేది కాదు. కొంతమంది గుర్తించకపోవచ్చు. గుర్తించినా గుర్తించ గుర్తిస్తే మనకే లాభం, గుర్తించకపోతే భగవంతుడికి వచ్చే నష్టమేం లేదు, ఆ నష్టం కూడా మనకే. అన్నం తింటే ఎవరికి లాభం? అన్నానికా? మనకే కదండి. ఆహారం నేను తీసుకోను అంటే వచ్చే నష్టం మనకే, తింటే కలిగే లాభం మనకే. అలాగా భగవంతుడికి సమర్పించి భగవత్ ప్రసాదంగానే తింటారు. కొత్తగా వచ్చిన ధాన్యాన్ని అగ్నిముఖంగా ప్రే వ్రేల్చి దేవతల ద్వారా పరమాత్మకు సమర్పిస్తారు. అప్పుడు అది భగవత్ శేషం అవుతుంది, దాన్నే స్వీకరిస్తారు. అప్పుడు మాత్రమే ఈ పదార్థాలు దోషం లేనివి అవుతాయి. ఈ ధనుర్మాస కాలంలో అయితే ఇంకా అద్భుతంగా వర్ణిస్తారు ధనుర్మాస వ్రత వైభవాన్ని. ప్రాజ్యకామా జనపదాః సంపన్నతర గోరసాః విచరంతి మహీపాలా యాత్రార్థం విజిగీషీవః విజిగీషవాః అంటారు. పల్లెటూళ్ళు కోరికలు తీరి ఉంటాయి. అంటే శం విపదే శం చతుష్పదే అని కోరుకోవడం మన సంప్రదాయం.
ద్విపాదులైనటువంటి మానవులతో పాటు చతుష్పాదులైన జీవులు కూడా జనపదాల్లో సుఖంగా ఉంటాయి. ఆవులకు ఆహారం బాగా ఉంటేనే అవి పాలు సమృద్ధిగా ఇస్తాయి. ఇందాక చెప్పుకున్నాం కదా. అన్నీ పుష్కలంగా దొరికే కాలంలో వ్రతాన్ని ఆచరించి భగవత్ ప్రసాదాన్ని తింటే మన గోదాదేవి కోరినట్లుగా మత్తైనం కామంగల్ మాత్తు అని అంటుంది అమ్మవారు. కామాలు భోగాలు నశించిపోతాయి. ఈ రకంగా భగవంతుడి యొక్క సమర్పణ శేషభుక్తం, కామభోగాల నాశం మొదలైన అనుష్ఠానాలతో ధనుర్మాసం మోక్షదాయకం అంటారు. ఇది మనందరం ఆచరించాలి. అయితే శ్రీమద్ రామాయణంలో కూడా ఆచరించారా అండి? అబ్బో, ధనుర్మాసాన్ని ఒక వ్రతంగా అరణ్యంలో సీతారాములు నంది గ్రామంలో, భరతుడు సీతారాములేమో నంది గ్రామంలో, సీతారాములు నంది గ్రామమా? కాదు కాదు, సీతారాములు ఎక్కడున్నారు? అరణ్యంలో, దండకారణ్యంలో ఉన్నారు కదండి. అరణ్యంలో సీతారాములు, నంది గ్రామంలో భరతుడు ఆచరించినట్లు శ్రీమద్ రామాయణం స్పష్టం చేస్తుంది. వాల్మీకి మహర్షి మన భరతుడు పరమ భాగవతోత్తముడు కాబట్టి, స్వామికి పరతంత్రుడు కాబట్టి అతడు ఈ వ్రతాన్ని ఆచరించిన తీరును చాలా స్పష్టంగా పేర్కొన్నాడు. భరతుడు ఆచరించిన నియమాలకు అలాగే మన గోదాదేవి తిరుప్పావైలో చెప్పిన నియమాలకు ఏ విధమైన తేడా ఉండదు. మన గోదాదేవి నీరాడ పోదివీర్ అంటూ అందరినీ కలుపుకుంటూ స్నానానికి ఆహ్వానించింది కదా మనమ్మ. అలాగే నాటకాలే నీరాడి అంటూ తెల్ల తెల్లవారుతుండగానే వేకు వేకునే తీర్థస్థానం ఇలా చెయ్యాలని చెప్పింది అమ్మ. కాటుకుని పువ్వుల్ని వాడద్దందా? అలాగే నంబావైక్కు సెయ్యం కిరిసైగల్ కేడీరో అంటూ అనుష్ఠానాలు పేర్కొంది. ఇంకోటి కొన్ని నియమాలు ఏం చెప్పింది అమ్మ? నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యి పుచ్చుకోవద్దు, పాలు పుచ్చుకోవద్దు అంటే భోగ్య వస్తువుల్ని నిషేధించింది. ఇలా ఒక్కొక్క పాసురంలో మన అమ్మ బంగారు తల్లి గోదాదేవి అందంగా చెప్పిన నియమాలే భరతుడు పాటించాడు. తెల్ల తెల్లవారుతుండగానే భరతుడు సరయు నదిలో తీర్థస్నానం చేశాడా? ఆహారం పరిమితంగా తీసుకున్నాడా? భోగాలన్నీ విడిచిపెట్టేశాడు. తను రాజైనప్పటికీ కూడా ఆ రాజ్యంలో ఉండేటటువంటి భోగాలన్నింటినీ కూడా నా రాముడు లేని రాజ్యం నాకెందుకు అన్నీ వదిలేశాడా? ఎవరిని నొప్పించకుండా ఉండాలి అనుకున్నాడా?
తాను కూడా అద్భుతమైన బట్టలు కట్టుకోకుండా రామచంద్రుడు నారవస్త్రాలు ఎలా ధరించాడో అలాగే తాను కూడా సింపుల్గా ఉన్నాడా? ఇంద్రియ నిగ్రహాన్ని పాటించాడా? ఇవన్నీ చేశాడు భరతుడు అరణ్యకాండలో. మీకు అరణ్యకాండకి మీకు రామాయణంలో అరణ్యకాండలో కొన్ని శ్లోకాలు చెప్తారు. అస్మింస్తు పురుష వ్యాఘ్రః కాలే దుఃఖ సమన్విత తపశ్చరతి ధర్మాత్మా తత్ భక్త్యా భరతపురే త్యక్త్వా రాజ్యం చ మానం చ భోగాంశ్చ వివిధాన్ బహూన్ తపస్వి నియతాహారః సేతే సీతే మహీతలే సోపి వేళాం ఇమాం నూనం అభిషేకార్థ ముద్యతః వృతః ప్రకృతిభిర్నిత్యం ప్రయాతి సరయూం నదీం. ఇంకా చెప్తున్నారు, అత్యంత సుఖ సమృద్ధ సుకుమారో సుకోచిత కథం ను అపర రాత్రేషు సరయూం అవగాహతే పద్మపత్రేక్షణ శ్యామ శ్రీమాన్ నిరుదరో మహాన్ ధర్మజ్ఞ సత్యవాదీ చ హ్రీ నిషేధో జితేంద్రియా ప్రియాభిభాషి మధురో దీర్ఘబాహు అరిందమః సంత్యజ్య వివిధాన్ భోగాన్ ఆర్యం సర్వాత్మనా ఆశ్రిత. చాలా అందంగా కీర్తిస్తారు. రామాయణం గురించి చెప్తూ ఉంటే మనకి వేద ప్రాచేతస ఆసి సాక్షాత్ రామాయణాత్మన అంటారు కదండి. వేదమే రామాయణం అయింది కాబట్టి రామాయణ ప్రామాణ్యాన్ని బట్టి ధనుర్మాసానికి వైదిక మూలాలు ఉన్నాయని చెప్తారు. అయితే రామాయణం అది జరిగింది త్రేతాయుగం కదా. కృష్ణ పరమాత్మ వీళ్ళ చేత ఆచరింపజేసింది ద్వాపరయుగంలో కదా. మన ఆండాళ్ తల్లి అనుగ్రహించింది కలియుగంలో కదండి. ఆళ్వార్లందరిలో ఎక్కువ పరభక్తి, ఆళ్వార్లందరిలో కూడా ఎక్కువ పరభక్తి కలది మన ఆండాళ్ తల్లి. ఎందుకంటే పన్నిద్దరు ఆళ్వార్లో ఆండాళ్ తల్లి ఒక్కటే జన్మతః స్త్రీమూర్తి. ఒక పురుషుడు ఒక పురుషుడు ఇంకొక పురుషుడు ప్రేమించడం అంటే కంటే స్త్రీ ప్రేమించడం సరళము, సహజము, సుందరము, అద్భుతము. అందుకే ఆముక్త మాల్యదలో కూడా ఆంధ్ర మహావిష్ణువు రాయలవారితో మున్నుగొంటి ఏవన్ ననదండనొక్క మగవాడిదా అంటూ గోదమ్మపై తనకు గల ప్రేమాతిశయాన్ని ప్రదర్శిస్తాడు మన రాయలవారు, శ్రీకృష్ణదేవరాయల వారు. మార్గశీర్ష మాసంలో ఆండాళ్ తల్లి స్నానం అనే ఒక మిష కల్పించింది. దానికి తిరుప్పావై స్త్రీ వ్రతం అనే ఒక పేరు పెట్టి ఆ మిషతో భగవంతుడి సన్నిధికి వెళ్ళి ఆత్మస్వరూపానికి తగిన కైంకర్యాన్ని శాశ్వతంగా అనుగ్రహించమని వేడుకుంది మన ఆండాళ్ తల్లి. ధనుర్మాస వ్రత మహోత్సవంలో మనం చక్కగా ఆ అంటే ధనుర్మాస వైభవాన్ని మనం సేవించుకుంటున్నాం. చక్కగా శ్రవణం చేద్దాం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.